నమస్తే అండి, welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి బ్రహ్మ కమలం మొక్క అండి. బ్రహ్మ కమలం మొక్కని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే వీటి కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. ఒక్క ఆకు ఉంటే చాలండి, దాన్ని ఆకు మొత్తం పెట్టాల్సిన అవసరం లేదనమాట. చిన్న సకానికి పెట్టుకున్నా కానీ మనకి మొక్క అనేది చాలా ఈజీగా బ్రతుకుతుందండి. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక ఇలా కటింగ్ ద్వారా పెంచాలి అనుకుంటే సాయిల్ అనేది ఓవర్ వాటరింగ్ అనేది ఎక్కువగా ఉండే సాయిల్లో అయితే బంకమట్టి అలాంటి వాటిల్లో అయితే ట్రై చేయకండి. ఫస్ట్ టైం ట్రై చేస్తే కనుక ఇసుకలో ట్రై చేయండి. మీరు వాటర్ ఇచ్చినా కానీ అందులో అయితే ఉండవు కదా, డ్రైనేజ్ హోల్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకుంటే వాటర్ కొంచెం ఇచ్చినా మనకి బయటకు అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా, అలా అయితే ఉండాలండి. లేదు మీరు సాయిల్లో కాకుండా మట్టిలోనే పెట్టాలి అనుకుంటే కనీసం ఒక 20% అన్న ఇసుక అనేది కలుపుకుని కటింగ్ అయితే పెట్టండి. చాలా బాగా గ్రోత్ అయితే ఉంటుందండి. లేదు అనుకుంటే వాటర్లో కూడా పెంచుకోవచ్చండి. ఒక 15 డేస్ 20 డేస్ కనుక వాటర్లో కనుక ఉంచేసినా కానీ వేర్లు అనేది చాలా బాగా వస్తాయి కదా. వీడియోలో చూస్తున్నారు కదండి, మనం ఒక లీఫ్లో సగం అయితే పెట్టుకున్నాం అనమాట. చూసారు కదా, పక్క నుంచి బ్రాంచెస్ అనేవి ఎంత బాగా వచ్చాయనేది చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. అలాగే మొక్క ఎదిగే కొందు లీవ్స్ అనేవి ఎక్కువగా వచ్చే కొందు ఏం చేయాలంటే దీనికి సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. ఏదైనా కర్ర సహాయం తీసుకుని మనం ఇలా కట్టేసేయాలన్నమాట. లేదు అనుకుంటే ఇలా కిందకి పడిపోతూ ఉంటుందండి. దాని గురించి ఇలా సెట్ చేసుకోవాలన్నమాట మొక్కని. తప్పకుండా బ్రహ్మ కమలం మొక్కని ఒక్కసారి కటింగ్ ద్వారా ట్రై చేసి చూడండి, 100% సక్సెస్ అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.